ఓం శాంతి. మనము ఎటువంటి ఆహారము స్వీకరిస్తామో అటువంటి మనసు తయారవుతుంది. కాబట్టి మనం ఎంతగా భగవంతుడి యొక్క స్మృతిలో మనం ఎంతగా సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ ఉంటామో దాన్ని బట్టే మనకి మనసు కూడా భగవంతుడితో అనుసంధానం అవడానికి అది చాలా మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి ఎంత వీలైతే అంతగా చూడండి, మన పూర్వీకులు కూడా ఎంతగా ఏం చేసేవారు ఏంటంటే ఒక మడి కట్టుకొని చేస్తూ కూడా ఎంతో నిష్ఠాగరిష్టతో చేసేవారు. కాబట్టి అప్పుడు కూడా ఎలా ఉండేదండి అంటే ఒక ఇంట్లో వాళ్ళకి అంటే భగవంతుడికి నైవేద్యం పెట్టిన తర్వాతే ఇంట్లో వాళ్ళకి ఏం చేసేవారు, భోజనం అది పెట్టేవారు. అంటే ఆ ప్రేమ ఆప్యాయతలు అన్నిటినీ కూడా తీసుకొచ్చి ఎప్పుడైతే ఆ ఆ శుభ సంకల్పాలు అంటే నేను ప్రేమగా వడ్డిస్తున్నాననేసి ఆ వండుతున్నాననే భావనతో ఎంతగా వాళ్ళు ఆ విధంగా చేసేవారో ఆ అది ఎంతగా మనం ఆ భావనతో చేసేవారు కాబట్టి అంతగానే ఆ ప్రేమ ఆప్యాయతలతో కూడిన ఆ రిలేషన్షిప్స్ కూడా అంత బాగుండేవి. కానీ ఇప్పుడు చూడండి, ప్రజెంట్ అంటే అందరూ కూడా బిజీ బిజీ అయిపోయి అసలు ఆహారాన్ని కూడా చూశారు కదా, ఇప్పుడు ఏంటి ఎక్కడ పెడితే అక్కడ ఎలా పెడితే ఎలాగా ఏమవుతుంది అంటే ఇంకా పాస్ట్ లైఫ్ అయిపోయి ఆ ప్రేమ ఆప్యాయతలతో కూడిన ఆ ఆహారం అనేది మనం ఎప్పుడైతే అది దాని నుంచి కూడా కొంచెం డైవర్ట్ అవ్వడంతో ఇప్పుడు ఆ రిలేషన్స్ కూడా ఇప్పుడు అలాగే అయిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఎంతగా ఎంత వీలైతే అంతగా ఒక్క భగవంతుడి యొక్క స్మృతిలో, ఆ తండ్రి యొక్క స్మృతిలో ఎప్పుడైతే మన ఆత్మిక తండ్రి అయిన పరమాత్మతో ఎప్పుడైతే మన నిరంతరం కూడా ఆ ధ్యాసలో అంటే వంట వండేటప్పుడు కూడా ఆయన నుంచి కూడా ఒక పవిత్రమైన కిరణాలు పడుతున్నాయి. దీని ద్వారా ఈ ఆహారం కూడా ఒక శుద్ధమైన పవిత్రమైన ఆహారంగా తయారవుతుంది. ఈ ఆహారం చాలా శక్తిశాలిగా తయారవుతుంది అని ఎప్పుడైతే నిరంతరం కూడా ఆ చేసిన అంటే వంట చేసేంత సమయం కూడా ఆ శక్తిశాలి వైబ్రేషన్స్ ఎప్పుడైతే ఆ పరమాత్మిక స్మృతి ఎప్పుడైతే దాంట్లో పెడుతూ ఉంటామో అది శక్తిశాలి అంటే ఆహారంగా తయారవుతుంది. అది ఒక మెడిసిన్గా పనిచేస్తుంది. దాని ద్వారా మనము ధ్యానం చేసుకునేటప్పుడు కూడా వెంటనే పరమాత్మతో మన యొక్క బుద్ధిని అనుసంధానం చేయడానికి కూడా ఇది చాలా సహకరిస్తుంది. కాబట్టి ఎంత వీలైతే అంతగాని ఈ యొక్క అంటే ఈ విధానాన్ని మీరు అవలంబించినట్లయితే మీకు చాలా ఉపయోగపడుతుందనేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా అందరూ చేసేయండి. ఓకే, ఓం శాంతి.